హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సేతురాజు. మీరు చూస్తున్నారు సేతురాజు ఎలక్ట్రానిక్స్ అనే యూట్యూబ్ ఛానల్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. అయితే తెలంగాణ డిజబుల్ వెల్ఫేర్ కమిషనర్ గారు అనితా రామచంద్రన్ గారు ఒక లేటెస్ట్ అప్డేట్ లేక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆ ఉత్తర్వులు ఏంటి, ఏ ఏ అప్డేట్ వచ్చింది అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇలాంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ కావాలంటే నా యొక్క సేతురాజు ఎలక్ట్రానిక్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గత జరిగినటువంటి తెలంగాణ సమావేశాల్లో మన దివ్యాంగులందరికీ కూడా కొన్ని నియమ నిబంధనలు లేక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అదేంటంటే, గత ప్రభుత్వంలో శారీరక వికలాంగులందరికీ కూడా 75 నుంచి 80% ఉన్న వారికి మాత్రమే బ్యాటరీ చైర్స్ కానీ, లేకపోతే బ్యాటరీ సైకిళ్ళు కానీ, లేకపోతే మోటార్ వెహికల్స్ కానీ, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ కృత్రిమ అవయవాలు కానీ ఇచ్చేవారు అనమాట. అది ఎలా? 75 లేక 80% ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క మోటార్ వెహికల్స్ కానీ, బ్యాటరీ సైకిళ్ళు కానీ, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఇచ్చేవారు. అయితే గత జరిగినటువంటి సమావేశాల్లో మనందరి కొరకు అనిత రామచంద్రన్ గారు ఏం చేశారంటే, ఇప్పటి నుంచి ఈ ప్రభుత్వంలో 40% ఉన్న వారికి కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఒక చక్కని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దీనికి మనం హర్షించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. అయితే అలాగే ఈ శారీరక వికలాంగ అందరి కొరకు కాకుండా మూగ చెవిటి వారందరికీ కూడా సేమ్ గతంలో 75, 80% ఉన్న వారికి మాత్రమే ల్యాప్టాప్స్ కానీ లేకపోతే ట్యాబ్స్ కానీ ఇచ్చేవారు అనమాట. అది కాస్త ఇప్పుడు 40% ఉన్న వారికి కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఒక చక్కని నిర్ణయం తీసుకోంది వారికి. అలాగా తర్వాత ఇంకేంటంటే, ఈ యొక్క అంధులకు అంటే కళ్ళు లేని వారికి కూడా గత ప్రభుత్వంలో సేమ్ ఇలాగనే 75 లేక 80% ఉన్న వారికి మాత్రమే స్మార్ట్ ఫోన్స్ ఇచ్చేవారు. లైక్ 4G phones కానీ 5G phones apply చేసుకుంటే ఇచ్చేవారు. అయితే దాని కాస్త ఇప్పుడు 40%గా మార్చడం జరిగింది. ఇది మన వికలాంగులందరికీ కూడా హర్షించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. ఓకేనా? అయితే ఈ యొక్క పరికరముల కొరకు మనం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి ఒక వెబ్సైట్ ఏంటంటే OBMMS అనే వెబ్సైట్లోకి వెళ్ళి మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అప్లై చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ ఇంకా ఇది పబ్లిక్గా రాలేదు, జస్ట్ పేపర్ వైజ్గా వచ్చిందనమాట. ఇంకా అమల్లోకి రాలేదు, అమల్లోకి రాని కొంచెం టైం పడుతుంది అనమాట. అయితే మొత్తానికి అయితే మనం అనుకున్నటువంటి కొంతమంది ఎదురు చూస్తున్నటువంటి ఆశ నెరవేరిందనమాట. చాలా మంది ఇప్పుడు ఎట్లా అంటే గతంలో 3 వీల్స్ సైకిల్ ఇచ్చారు. గత ఒక 5 మంత్స్ లేక 6 మంత్స్ కింద 3 వీల్స్ సైకిల్ ఇచ్చేవారు. లైక్ నేను గత వీడియోస్లో 80% ఉంటేనే ట్రై సైకిల్ ఇస్తారని చెప్పాను కదా, దానికి కూడా ఇప్పుడు మనము 40% ఉంటే కూడా ఆ యొక్క ట్రై సైకిల్ వస్తుంది. ఇది మీరు గమనించవలసిన విషయం, ఓకేనా? ఇప్పుడు మోటార్ సైకిల్ కూడా గత ప్రభుత్వంలో 80% ఉంటేనే ఇచ్చేవారు. ఇప్పుడు ఈ యొక్క సమావేశాల తర్వాత ఆ యొక్క మోటార్ సైకిల్స్ 40% ఉన్న వారికి లేక 50% ఉన్న వారికి కూడా ఇస్తారు. ఇది మంచి విషయం అని చెప్పుకోవచ్చు, ఓకేనా? ఈ యొక్క ఉత్తర్వుల గురించి పూర్తి సమాచారం నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఎలాగంటే ఈ యొక్క ఉత్తర్వులకు అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు కావాలా, UDID కావాలా, లేకపోతే సదరన్ సర్టిఫికేట్ కావాలా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలా అనే ఇన్ఫర్మేషన్ని మీకు మరొక వీడియోలో పూర్తిగా తెలియజేస్తామన్నమాట, ఓకేనా? అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.
Yeah.